Kakinada జిల్లా పెద్దాపురం ఆర్టీఓ కార్యాలయం వద్ద నుండి బుధవారం ఉదయం పెద్దాపురం డిఎస్పీ లతాకుమారి ఆధ్వర్యంలో మోటార్ వాహనాల చట్టం యొక్క నియమ నిబంధనలు, హెల్మెట్ ధరించకపోవడం వల్ల కలిగే సమస్యలు, చెడు ప్రభావాల నష్టాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ లతాకుమారి మాట్లాడుతూ రోడ్డుపై ప్రయాణం చేసే ప్రతి ఒక్కరూ వాహన నియమ నిబంధనలను పాటించడం తప్పనిసరి అని, ప్రయాణికులు తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణం చేయాలని ఆమె సూచించారు. ఈ కార్యక్రమంలో రవాణా శాఖ అధికారి హరినాథ్ రెడ్డి, పెద్దాపురం ఎస్ఐ సురేష్, మానవ హక్కుల పరిరక్షణ సంఘం అధ్యక్షులు నూతలపాటి అప్పలకొండ, పోలీస్ సిబ్బంది, పెద్దాపురం మండల లీగల్ సర్వీస్ కమిటీ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం బైక్ ర్యాలీ నిర్వహించారు.
ఇలా చెయ్యాలరా అని పది మంది అనుకోవాలన్నమాట. ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ హెల్మెట్ పెట్టుకుని స్లోగా ఫస్ట్ వాళ్ళ బ్యాక్ సైడ్ లేన్ డ్రైవింగ్. మీరు ఇక్కడ రెండు రకాలుగా అవగాహన కల్పించవచ్చు. ఫస్ట్ హెల్మెట్ కంపల్సరీ, రెండు లేన్ డ్రైవింగ్. ఈ రెండు కూడా ఈరోజు పెద్దాపురం పట్టణంలో అందరికీ కూడా ఒక అవగాహన కల్పించాలి మీరు ఈ ర్యాలీ చేయడం. Thank you. అలాగే ఇక్కడ ఈ ర్యాలీ ప్రారంభోత్సవానికి.
హెల్మెట్ ర్యాలీకి సంబంధించి మా జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ వారి ఆధ్వర్యంలోనే ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహిస్తున్నాం. నిన్న నైట్ ఒక చిన్న వీడియో చూశాను. మా ట్రాఫిక్ కానిస్టేబుల్ గారు ఆ వీడియోలో ఒక ఒక సార్ని ఆపుతుంటారు, ఒక మోటార్ వెహికల్ నడుపుతున్న ఆయన్ని. ముందు ఆ పాప ఉంటుంది, సార్ చేతిలో హెల్మెట్ ఉంటుంది. ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారంటే ఆ పాప చెప్తుంది, నాన్నగారికి ఎప్పుడు చెప్తున్నా హెల్మెట్ పెట్టుకోరు అంకుల్ అని చెప్పేసి చెప్తుంది. సో సార్ చెప్పినటువంటి ఎగ్జాంపుల్కి నేను కరెక్ట్గా తెలుస్తుంది. ప్రొటెక్టివ్ హెడ్ గేర్, హెల్మెట్కి ఉన్నటువంటి సైంటిఫిక్ వర్డ్ అది. సో అది మన హెడ్ని ప్రొటెక్ట్ చేయడమే కాకుండా మన ఫ్యామిలీని కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. సో చాలామంది దాన్ని జస్ట్ అట్లా ట్రావెల్ చేసేటప్పుడు దాన్ని వెనక పెట్టుకుంటూ వెళ్తున్నారు. అంత కష్టపడి మోసే బదులు దాన్ని హెడ్కి మనం పెట్టుకుంటే నిజంగా ఫ్యూచర్లో కూడా ఎలాంటి ఇష్యూస్ లేకుండా ఉంటాయి. మేము కారులో వెళ్తున్నప్పుడు చూస్తుంటాం, ఈ మధ్యకాలంలో ఇదివరకు ఇట్లా సెల్ ఫోన్ పెట్టుకునే వాళ్ళు ఇప్పుడు ఎందుకో ఇట్లా చూసుకొని వెళ్తున్నారు, భయం వేస్తుంది. పట్టుకొని చూసుకొని వెళ్తున్న వాళ్ళందరూ పిల్లలే, ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి కుర్రోళ్ళు. వాళ్ళకి ఏదైనా అయితే ఎంటైర్ లైఫ్, వాళ్ళ తాలూకా పేరెంట్స్ లేదా వాళ్ళ వైఫ్ వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా బ్లాంక్ అయిపోతుంది వాళ్ళ ఫ్యామిలీ. సో ఇదేదో మా కోసం పెట్టుకుంటున్నట్టు, మేము ఒకవేళ ఎవరినైనా మా ఎస్ఐ గారికి చెప్పి పలానోడు చూడు ఎంత ర్యాష్గా ఉన్నాడని పని ఇన్ని రోడ్డు మీద పంపించినా మమ్మల్ని చూసి స్పీడ్ పెంచితే మాకు భయం, ఎక్కడైనా ఏదైనా అవుతా అని చెప్పేసి. ఎందుకు అది చాలా స్పీడ్ బైకులు కంట్రోల్ చేయగలరా లేదని చెప్పేసి సరే ఇంకా అయిపోదాం అనుకొని మా వాళ్ళు అయిపోతుంటారు. సో మార్పు అనేది వాళ్ళు సొంతంగా రావాలి, వాళ్ళు ఇండివిజువల్గా రావాలి. అది మన పేరెంట్స్ కూడా కొంచెం బైక్ ఇస్తున్నప్పుడు కొంచెం చెప్తే బాగుంటుంది. సో thank you అండి. ర్యాలీని మనం.